భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని, లోతట్టు ప్రాంతాలలో ఎలాంటి సమస్యలు వచ్చినా వెంటనే స్పందించి పరిష్కరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశించారు. భారీగా వర్షం కురిసిన నేపథ్యంలో శనివారం ఉదయం సప్తగిరి కాలనీ, మల్కాపూర్ పరిసర ప్రాంతాలతో పాటు పారిశ్రామిక ప్రాంతంలోని శివారు లోతట్టు ప్రాంతాలలో ఎమ్మెల్యే పర్యటించారు. అధికారులతో కలిసి సమస్యాత్మక ప్రాంతాలను పర్యవేక్షించారు. ప్రధాన మురికి కాలువలు, కల్వర్టులు, బ్రిడ్జిల వద్ద పరిస్థితిని పరిశీలించారు. మల్కాపూర్ శివారులోని కల్వర్టు వద్ద గతంలో మాదిరిగా వరద నీరు నిల్వ ఉండకుండా కాలువ గుండా వెళ్తుండడం పట్ల స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో ఇక్కడి కల్వర్టు వద్ద వర్షాకాలంలో ప్రమాద పరిస్థితులు ఉండేవని, ప్రస్తుతం ఎక్కడికక్కడ డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వడం లేదని ఎమ్మెల్యే చెప్పారు. ఆయా కాలనీల ప్రజలను నేరుగా కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు నిరంతరం అండగా అందుబాటులో ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఏమబ్బా, నీళ్ళు ఊళ్ళకైతే రాలేగా? గుడి దగ్గరకు వచ్చినా ఏమన్నా? మొన్న మట్టి వేసి దా. ఇది ఒక రిటర్నింగ్ చేయించాలి. ఇది కొత్త బ్రిడ్జ్ చేయాలి.
మొత్తము ఇగో ఈడ కూలిపోయిందన్న. మంచిగా కూడా కొట్టింది కదా, ఆ హెవీ లోడ్ బండ్లు.
నేనే ఈడ బ్రిడ్జ్ ఎక్కువ.
అదే అదే.
4-5 కోట్లు.
అవును, పానీ.
అంటే ఒక బైపాస్ అయిపోయింది.